హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఈరోజు వచ్చేసి ఈ మిషన్ వచ్చేసి Gomadhi మిషన్ అండి. ఈ మిషన్ వచ్చేసి అమ్మకానికి వచ్చింది. ఈ మిషన్ ఉన్న లొకేషన్ వచ్చేసి పెన్పహాడ్ మండలం, సూర్యాపేట డిస్టిక్, నారాయణగూడ అనే గ్రామంలో ఉందండి. ఈ మిషన్కి ఓనర్ గారు వచ్చేసి ఈ మిషన్ వచ్చేసి ఫుల్ సర్వీసింగ్ చేసి ఉందండి. ఈ మిషన్కి వచ్చేసి ధర ఓనర్ గారు లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఆ ధర ఫిక్స్డ్ ఏమి కాదండి, ఆ ధర మాట్లాడుకుంటే తగ్గుతుంది. మీరు వచ్చేసి ఫీల్డ్ మీదకి వచ్చి మాట్లాడుకోవాలి. ఓనర్ గారికి చాలా డబ్బులు అవసరం ఉన్నాయని మిషన్ అమ్మదలుచుకున్నారు. మీరెవరు ఆన్లైన్ పేమెంట్ చేయకూడదండి. మిషన్ చూసుకొని మిషన్ కాడికి వచ్చి భయాన కట్టగలరు.
మిషన్ వచ్చేసి చాలా కండిషన్లో ఉందండి. మిషన్కి వచ్చేసి gear box oil, hydraulic oil మార్చారు. కొత్త చైన్స్ ప్యా చైన్స్ ప్యాకెట్ కూడా వేశారు.
ఓనర్ గారి నెంబరు కింద టైటిల్లో ఇవ్వబడుతుందండి. మిషన్ సేల్ కాగానే టైటిల్ నుంచి నెంబర్ తీసేయబడుతుంది. పదే పదే కాల్స్ మాత్రం చేయకూడదు. కొనగల ఉద్దేశం ఉన్న వాళ్ళే కాల్స్ చేయగలరు.
మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే ఫోటోలు, వీడియోలు, వివరాలు పంపగలరు. మా.